Hi friends, welcome to Tales by Lucky channel. ఇదైతే నెక్స్ట్ వీడియో అనమాట, తిరుమలది సెకండ్ పార్ట్ అనమాట. మీకైతే చూపిస్తున్నాను. మేమైతే ఇప్పుడు తిరుమల ముందు స్వామివారి గుడి టెంపుల్ ముందుకైతే వెళ్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇదంతా లైటింగ్ డెకరేషను బ్రహ్మోత్సవాల్లో బాగా చేస్తున్నారనమాట. ఇక్కడి నుంచి మేము గుడి ముందుకైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. నడుచుకొని వెళ్ళి అక్కడైతే టెంకాయ కొట్టాలనుకున్నాము. గజస్తంభం కాడ అందరూ టెంకాయ కొట్టి కర్పూరం వెలిగిస్తున్నారు. ఇది రథం అనమాట, పాత రథం అనమాట. ముందు స్వామివారి ముందుకైతే వచ్చేసాము. అక్కడికి వచ్చి చాలామంది అయితే పిక్స్ దిగుతున్నారు. మేము కూడా పిక్స్ దిగాలనుకున్నాము. సెక్యూరిటీ కూడా ఉంది అక్కడంతా. చాలామంది సాటర్డే కాబట్టి నెయ్యి దీపం అయితే పెడుతున్నారు పిండితో తెచ్చి. ఇక్కడంతా బాగా లైటింగ్స్ అయితే బాగా డెకరేషన్ చేస్తున్నారు. పూల అలంకరణ కూడా బాగా చేస్తారంట. ఆ పూల అలంకరణ అయితే మేము నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాము. చూడండి, చాలామంది పిక్స్ దిగుతున్నారు. మేము కూడా పిక్స్ దిగేసాము. పిక్స్ దిగేసి అక్కడ పెయింటింగ్ కూడా మంచిగా బ్రహ్మోత్సవాలకి పెయింటింగ్ కూడా మంచిగా కొట్టారనమాట. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ఎండగా ఉంది కానీ కానీ ఎండ అనిపించటం లేదు, చల్లగా అనిపిస్తుంది. భక్తులందరూ ఇక్కడంతా లేరు, ఇటు సైడ్ అయితే ఎక్కువగా ఉన్నారు. ఇటంతా బాగా ఖాళీగా ఉంది. ఇటు పక్క రష్గా ఉంది టెంకాయ కొట్టే దగ్గర అయితే. ఇటు పక్కకైతే మేము వచ్చేసి టెంకాయ అయితే తీసుకున్నాం అనమాట. టెంకాయ తీసుకొని మేము కొట్టడానికి పైకైతే వెళ్తున్నాము. అక్కడ టెంకాయ దగ్గర కొట్టే దగ్గర అయితే ఫుల్గా రష్గా అయితే ఉన్నారు జనాలు. చూడండి, ఖాళీగానే ఉంది, ఇక్కడైతే ఖాళీగానే ఉంది. ఇంకా టూ డేస్ ఉన్నాయి కాబట్టి బ్రహ్మోత్సవాలకి కొంచెం ఖాళీగా ఉంది. ఇంకా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయంటే ఇంకా ఫుల్గా రష్ అయితే వచ్చేస్తారు. మేమైతే భోజనం తినడానికి కూడా అనుకున్నాము. ఇక్కడ టెంకాయ కొట్టడానికి అయితే వచ్చేసాం అనమాట. ఫుల్గా ఉన్నారు జనాలు. టెంకాయ కొట్టేసి కర్పూరం హారతి అయితే ఇచ్చేసి మేము స్వామి వారికి అయితే దండం పెట్టుకున్నాము. ఇటు ఇటు పక్క అయితే ఆంజనేయ స్వామి ఉన్నాడనమాట. స్వామి వారికి ఎదురుగా ఆంజనేయ స్వామి కాడ కూడా మేము దండం పెట్టుకున్నాము. చూడు, గోపురం అయితే మనకి మంచిగా కనిపిస్తుంది కదా. టెంకాయ కొట్టేసి ఒక కొబ్బరి చిప్ప అయితే మనం తీసుకొని ఒక కొబ్బరి చిప్ప ఇక్కడ వేసేసాము. ఇటు సైడ్ అయితే ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామికి కూడా దండం పెట్టుకున్నాము. నెక్స్ట్ పార్ట్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.